Hello friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక కథ చెప్ప చెప్పబోతున్నాను. కథ పేరు ఏమి జరిగినా మన మంచికే. అనగననగా ఒక రాజ్యంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు పెద్ద రాజు, అంటే చాలా ధనవంతుడు. అతనికి ఒక మంత్రి ఉండేవాడు. ఆ మంత్రి నోట నుంచి ఎప్పుడు ఒకే మాట వచ్చేది, అదేంటంటే ఏమి జరిగినా మన మంచికే అని. రాజుకి ఆ మాట విని విని విసుగొచ్చింది. ఒకసారి అతను ఆయుధాగారాగారలో ఉన్న ఆయుధాలను చెక్ చేస్తున్నప్పుడు అతడు అతడిది ఒక కోశ కత్తి వేలుకి తాకి వేలు ఎగిరిపోయి పడుతుంది. అప్పుడు పక్కనే ఉన్న మంత్రి ఏమని అంటాడంటే, ఏమి జరిగినా మన మంచికే అని అంటాడు. ముందే బాధలో ఉన్న రాజుకి ఎక్కువ కోపం వచ్చి తన భటులను మంత్రు మంత్రిని తన కారాగారంలో వేసేయమని చెప్తారు. అప్పుడు అతన్ని వేసేస్తారు. కొన్ని రోజులైన తర్వాత రాజు రాజు అడవికి వెళ్ళి వేట చేస్తూ ఉంటాడు. అప్పుడు సడన్గా రాజు తప్పిపోయి లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు అతన్ని కోయ ప్రజలు వలవేసి పట్టుకొని పొద్దున మంగళ స్నానం చేపించి కొండ మీద తీసుకువెళ్ళి అమ్మవారికి బలి ఇద్దాం అనుకున్నారు. అమ్మవారికి బలిచ్చే సమయానికి పూజారి అన్ని చెక్ చేస్తుండగా అతని వేలు తెగిపోయి ఉంటుంది. ఇతడు వికలాంగుడు, ఇతన్ని ఎక్కడి నుంచి తెచ్చారో అక్కడనే వేసా వేసేయండి, ఇతనికి బలికి పనికి రాదు అని అంటారు. అప్పుడు రాజుకి మంత్రి చెప్పిన మాటలు గుర్తొస్తాయి, ఏమి జరిగినా మన మంచికే అని. అతను రాజ్యంలో వెళ్ళి సింహాసనం పైన కూర్చొని మంత్రిని విడుదల చేయమని చెప్తాడు. అప్పుడు మంత్రి బయటికి వచ్చేస్తాడు. అప్పుడు రాజు మంత్రితో అంటాడు, నాకు చాలా మంచి జరిగింది, మరి నీకెట్లాంటి మంచి జరిగింది అని అంటాడు. మంత్రి అంటాడు, నాకు అన్ని అవ్యయాలున్నాయి, నేను పూర్తిగా హెల్త్ ఉంది నాకు అని అంటాడు. ఒకవేళ నేను మీతోనే వేటకు వచ్చి మీతోనే తప్పిపోతే నే నన్ను నాకు అన్ని అవయవాలున్న వానికి నన్ను కూడా బలిచ్చేసేవారు, ఇంకా మిమ్మల్ని వదిలేసేవారు, అందుకే నాకు కూడా మంచిగా జరిగింది అని అంటాడు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు కథ. అందుకే మనం ఏమి జరిగినా మన మంచికే అని అనుకోవాలి.